Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పీనట్ కుకీస్. మనం ఎక్కువగా షాప్లలో తీసుకుంటూ ఉంటాం కదా, వాటిని ఇంట్లోనే టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. దానికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఒక కప్పు పల్లీలను వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్లోగా వేయించుకోండి వీటిని. మనకు పల్లీలు అనేటివి ఎక్కువగా మాడకూడదు, కలర్ చేంజ్ అవ్వకూడదు. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లగా పడినివ్వండి. చల్లగా అయిన తర్వాత వాటి నుంచి పొట్టు మొత్తం తీసేసేయండి. మనకు పల్లి అనేది ఈ కలర్లో ఉండాలి, వైట్గా. మనకు పల్లీలు వేయించేటప్పుడు కలర్ చేంజ్ అవుతే కుకీస్ కూడా కలర్ చేంజ్ అవుతాయి. ఇలా తీసుకున్న తర్వాత కొన్ని పల్లీలని పక్కన పెట్టేసి మిగతా వాటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకోండి. ఒక 2 స్పూన్ల పల్లీలను మాత్రమే సపరేట్గా పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ చక్కెర వేసుకోండి. వాటిని ఇలా సన్న పేస్ట్ లాగా పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టేసుకోండి. చూడండి, వాటర్ కూడా ఏం యాడ్ చేయకూడదు, పాలు కానీ వాటర్ కూడా. ఇలా పేస్ట్ లాగా అయ్యేంత వరకు మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీంట్లోకి పావు కప్పు మైదా పిండి, పావు కప్పు అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పిండి వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. దీంట్లోకి మనం పాలు కానీ వాటర్ కానీ ఏం యాడ్ చేయకూడదు. మనం కలుపుతూ ఉంటేనే పిండి ముద్ద అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ మనకు పొడిలాగా అనిపించినా కలుపుతూ ఉంటే ముద్దలాగా వచ్చేస్తుంది. చూసారు కదా, మనం కొంచెం కలిపిన తర్వాత చూస్తే ఇలా పొడిలాగా అనిపిస్తుంది. అలాగే కలుపుతూ ఉంటే మనకు ముద్దలాగా రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా రెడీ అయిన తర్వాత చూసారు కదా, మనకు ముద్ద అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఇలా బాల్ లాగా చేస్తే మనకు విరిగిపోకుండా కరెక్ట్గా వచ్చేసింది. చూడండి, ఇలా వచ్చేంత వరకు మెదిపేసి పెట్టుకోవాలి మనం. ఇలా మెదిపిన తర్వాత ఇప్పుడు మనం 2 స్పూన్స్ పల్లీలను పక్కన పెట్టుకున్నాం కదా, ఒక కోలతో దీన్ని కొంచెం కచ్చపక్కగా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేయండి ఒక 5 నిమిషాల వరకు. ఒక 5 మినిట్స్ వరకు అది వేడవ్వనివ్వండి. ఇప్పుడు మనం చిన్న చిన్నగా పిండిని తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా కొంచెం మందంగా ఉండేటట్టు చూసుకోండి. మనం ఇలా బిస్కెట్స్ని ఇలా ప్రిపేర్ చేసుకొని పల్లీలని కొంచెం ప్రెస్ చేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా, వాటిలో ఇలా డిప్ చేయండి. డిప్ చేసిన తర్వాత వాటిని కొంచెం ప్రెస్ చేయండి ఊడిపోకుండా ఉండడం కోసం.
చూసారు కదా, ఇలా ప్రెస్ చేసేసి మిగతా వాటన్నిటిని కూడా సేమ్ ఇలాగే రెడీ చేసి పెట్టేసుకోండి. మీకు ఈ పల్లి అవసరం లేదు అనుకుంటే పైన సపరేట్గా కూడా ప్లెయిన్గా కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్కి కొంచెం నెయ్యిని ఇలా అప్లై చేసుకోండి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని ఇందులో పెట్టేసేయండి. ఎన్ని పడతాయో చూసి పెట్టుకోండి, కొంచెం డిస్టెన్స్ ఇచ్చుకుంటా పెట్టుకోండి. తర్వాత ప్యాన్లోకి ఒక స్టాండ్ వేసేసి ఈ ప్లేట్ని అందులో పెట్టేయండి. చూసారు కదా, ఇలా పెట్టేసి ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం వదిలేసేయండి. మధ్య మధ్యలో తీసి చూస్తూ ఉండండి. మనకి సైడ్కి కొంచెం కలర్ వస్తుంది అన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనకి పైన తెలిసిపోతుంది రెడీ అయిపోయింది అని తెలిసిపోతుంది కదా. 20 మినిట్స్ తర్వాత తీసి పక్కన పెట్టేసి ఇది పూర్తిగా చల్లగైన తర్వాత మాత్రమే ప్లేట్ నుంచి సపరేట్ చేయండి. వేడిగా ఉన్నప్పుడు చేయకూడదు, విరిగిపోతుంది. చూసారు కదా, ఇలా నెమ్మదిగా కదిలిస్తే వచ్చేసింది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. మనం ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అలాగే ఇంకా మనం ఎక్కువ క్వాంటిటీలో కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఏదైనా బాక్స్లో పెట్టేసి స్టోర్ చేసుకోవచ్చు వీటిని. చూసారు కదా, 2 టైప్స్ చేసుకున్నాను నేను. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. పైన ఇలా నట్స్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా పీనట్ కుకీస్ అనేటివి మనకు రెడీ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే పిల్లలు కూడా బయట కొనకుండా ఇంట్లో ప్రిపేర్ చేసినవే ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి.